హాయ్ టు ఆల్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ అండి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. వారు ఈరోజు నిద్రపోయే ముందు ఎలాంటి ఎనర్జీస్ తోటి ఉన్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఆలోచిస్తున్నారా లేదా అనేది చూద్దాం. మనము రీడింగ్లోకి అయితే వెళ్దామండి. నేనైతే ఒక ఎయిట్ ఎనర్జీస్ అయితే తీస్తూ ఉన్నానండి. మీ పర్సన్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారు. హెర్మెట్ కార్డ్ వచ్చిందండి first one, second one star card వచ్చింది, థర్డ్ ఏమో ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే వచ్చిందండి. అలాగే అది ఫో ఫోర్త్ కార్డ్ ఏమో కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ కార్డ్ ఏమో టూ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. సిక్స్త్ కార్డు అది ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ కార్డ్ ఏమో కింగ్ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. Eighth one nine of pentacle energy వచ్చింది. Bottom of the deck four of cups వచ్చింది. మీ పర్సను వేరే వాళ్ళ ప్రపోజల్స్ అన్నీ కూడా రిజెక్ట్ అయితే చేస్తూ ఉన్నారంటే తనకి మీరు తప్ప ఇంకెవ్వరు వద్దు అనే విధంగా ఉన్నారు. తను కొన్ని హెల్త్ ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి. చాలా సఫర్ అవుతున్నారు. తనకి కాళ్ళు చేతులు లాగడం, హెడేక్ రావడం, కొన్ని థైరాయిడ్ సమస్యలు, కిడ్నీ స్టోన్స్, స్టమక్ పెయిన్ ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మీ గురించి సెర్చ్ చేస్తున్నారు. మేము తనను తను ఇంట్రోస్పెక్షన్ అనేది అంటే ఆత్మ పరిశీలన అనేది చేసుకుంటూ ఉన్నారు. నా పర్సన్ని నేను బాధ పెట్టాను నా జీవితంలో ఉన్నప్పుడు, ఇప్పుడు నా వల్ల తను హ్యాపీగా ఉండేలాగా నేను ఏ రోజు చూడలేదు, నేను చాలా స్వా స్వార్థంగా ఆలోచించాను అని ఆ పర్సన్ రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇప్పుడు మీ గురించి మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీరు లేకుండా ఆ పర్సన్ నేను ఉండలేనని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. తన కళ్ళకి మీరు ఇప్పుడు స్టార్ లాగా కూడా కనబడుతూ ఉన్నారండి. స్టార్ కార్డ్ రావడం అయితే జరిగింది. తను ఇప్పుడు మీరు లేకుండా ఉండలేను, మీతోటి చాలా వేగంగా రీయూనియన్ కావాలని కూడా ఆ పర్సన్ అయితే కోలుకుంటున్నా అంటే కోరుకుంటున్నారు. తానున్న సిచ్యువేషన్ కూడా కోలుకోవాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి ఇప్పుడు ఇకపైన ఉండే జీవితం చాలా ఫెయిత్ఫుల్గా అంటే మీతోటి నిజం నిజంగా నిజాలు అనేటివి చెప్పాలి. అంటే మీకు ఒక ఒకటి చెప్తూ ఒకటి చేస్తూ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ చేస్తూ చాలా బర్డెన్ లైఫ్ అనేది మీరు గడిపేలాగా పర్సన్ అయితే చేశారు. బట్ ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ చేయొద్దు అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. అలాగే ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. తను ఇప్పుడు ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ స్ట్రక్డ్ పొజిషన్లో ఉన్నాను, కానీ ఇక్కడ నుంచి నేను రిలీజ్ అవుతాను, నువ్వు నన్ను ట్రస్ట్ చేయని కూడా మీ పర్సన్ ఒక టెలిపతిక్ వేలో మీతోటి కన్వర్జేషన్ అనేది చేస్తూ ఉన్నారు. మీకు కూడా మీ పర్సన్ పదే పదే గుర్తుకు వస్తుంటే మీకు పొలమారడం లాంటి సిచ్యువేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయండి. అలాగే కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, మిమ్మల్ని దూరంగా ఉండి కూడా ఆ పర్సన్ అయితే అబ్జర్వ్ చేస్తున్నారు. మీ జీవితంలో ఏం జరుగుతుంది, మీరు తన లైఫ్లోకి వస్తారా రారా, మీరు తనని యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో ఉన్నారా లేదా అనే విధంగా కూడా ఈ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. సిచ్యువేషన్స్ అన్ని మారాలి అనేసి నేను ఒక విధమైన డెసిషన్, స్ట్రాంగ్ డెసిషన్ అనేది తీసుకుంటాను అని కూడా ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని గతంలో తన లైఫ్లో పెంటికల్స్ అంటే డబ్బు కోసము మీకు డబ్బు లేదని, స్టేటస్ లేదని, మీరు తనకి తగినవారు కాదని, మిమ్మల్ని ఒక ఐసోలేషన్లో ఉంచేసే ఎన్నో ఇబ్బందులు అయితే పెట్టారండి. ఇప్పుడు ఆ పర్సను నేను ఇన్సెక్యూర్డ్గా నేను ఫీల్ అవుతున్నాను, నేను అలా చేసినందుకని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీరు లేకుండా ఆ పర్సన్ ఉండలేనని కూడా చెప్తూ ఉన్నారండి. అలాగే క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఇప్పుడు మీరు కూడా తనలాగా చాలా పొగరుబోతుగా మారిపోయారని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు తనకు ఒక రొమాంటిక్ మూడ్ తోటి అంటున్నారండి. అంటే మిమ్మల్ని ఇంటెన్షన్గా అనడం కాదు, ఈగో యాటిట్యూడ్ అనేది మీరు కూడా చూపిస్తూ ఉన్నారు, తనలాగానే మారిపోయారని ఆ పర్సన్ అయితే వచ్చారు అంటూ ఉన్నారు. ఆల్రెడీ కింగ్ వచ్చింది, క్వీన్ వచ్చింది. మీ పర్సన్లో ఉన్నప్పుడు మీరు తనని చాలా వేడుకునేవారు, తన తనకు అనుకూలంగా మీరు ఉండేవారండి. మీ గురించి తప్ప తన గురించి ఆలోచిస్తూ ఉండేవారు. బట్ ఇప్పుడు మీరు అలా లేరు, మీలో కూడా చాలా చేంజెస్ వచ్చాయి. ఇప్పుడు మీ యొక్క జెన్యూనిటీ ప్రేమ అనేది తనకైతే అర్థమైంది అర్థమైంది I mean love అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీరు లేకుండా ఉండలేను అంటున్నారు. మీతోటే రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నేను త్వరలోనే నేను రీచ్ అవుతాను, I'm coming soon అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి ఎక్కువగా ఏ ఏ రాశుల వారికి రెజనేట్ అవుతాయో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఏమో మీ యొక్క పర్సన్ యొక్క రాశులు అండి. మిథున రాశి, అలాగే కన్యా రాశి, కుంభరాశి, తులారాశి, ధనస్సు రాశి, మకర రాశి వచ్చిందండి. ఇవి మీ పర్సన్ యొక్క రాశులు. అలాగే మీ యొక్క రాశులు అండి. ఇప్పుడు వ్యూవర్స్ యొక్క రాశులు, వ్యూవర్స్ యొక్క రాశులు మేషరాశి, మకర రాశి అండి. మకర రాశి, మేషరాశి, సింహరాశి, కుంభరాశి, కన్యారాశి ఇవి రావడం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు వ్యూవర్స్ ఇవి టూ టైమ్స్ వేసేసానండి. లెటర్స్ అండి. ఏ లెటర్ మీ పర్సన్ యొక్క లెటర్స్ ఇవి. ఇవి N letter, M letter, Z letter, B letter, Y letter, P letter, U letter, V letter, F letter, T letter, O letter, M letter, D letter అండి, S letter, J letter, X letter, Q letter, H letter ఇవి రావడం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు వ్యూవర్స్ యొక్క letters. Viewers N letter, I letter, R letter, G letter, E letter, Q letter, X letter, P letter, J letter, Z letter, B letter, C letter, V letter, F letter. ఇవి వ్యూవర్స్ యొక్క లెటర్స్ అండి. ఫర్దర్గా డేట్ ఆఫ్ బర్త్లు అండి. ఇవి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు twenty four, fifteen, six, thirty, four, twenty five, nineteen, thirteen, thirty one, twenty, nine, twenty one, fourteen, One, eleven, seventeen, ten, twenty nine, twenty eight, twelve. ఇవి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు twenty eight, eleven, sixteen, twenty two, eight, twenty three, three, ten, one, seventeen, twenty nine, thirty, fourteen, fifteen, twelve, nineteen, twenty five, twenty. ఇవి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. మీకు ఏంజిల్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తారో చూద్దామండి. ఏంజిల్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తారో కూడా చూద్దాం. ఈ టైం డెక్ అండి. Look for a sign. మీకు ఏదో సైన్ అనేది వస్తుంది, బట్ యూనివర్స్ నుంచి మీరు దాన్ని గమనించడం లేదని యూనివర్స్ అయితే చెప్తుంది. If you believe, మీ చుట్టూ ఉన్న పరిస్థితులను అయితే నమ్మండి. వెయిట్, కొంతకాలం వెయిట్ చేయండి అని రావడం అయితే జరిగింది. సక్సెస్, మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది వస్తుందండి. రిమైన్ పాజిటివ్, మీ లైఫ్లో కూడా పాజిటివిటీ అనేది మిగిలే ఉంది. పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి ఆలోచించండి. ట్రస్ట్, మీ చుట్టూ ఉన్న పరిస్థితులను కూడా నమ్మండి అని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. అలాగే మీకు ఈ టైం డెక్ నుంచి ప్రతి రాశుల వారికి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుంది, ఏ రాశుల వారికి ఎప్పుడు రీయూనియన్ అనేది చూపిస్తుందో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేషరాశి అండి. మేషరాశి వాళ్ళకి difficulties in work, have patience. తనకు తన వర్క్ బిజీలో ఉన్నాను, మీరు పేషెన్సీ తోటి వెయిట్ అనేది చేయమని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. అలాగే వృషభ రాశి వాళ్ళకి అప్ టు నెక్స్ట్ మార్చ్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే మిథున రాశి వాళ్ళకేమో on date five fourteen twenty three of this or next month అని రావడం అయితే జరిగిందండి. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి on date six fifteen or twenty four of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే లియో సింహరాశి వాళ్ళకి విత్ ఇన్ ఎయిట్ మంత్స్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే కన్యా రాశి వాళ్ళకి, వర్గో వాళ్ళకి విత్ ఇన్ వన్ ఇయర్ అని రావడం అయితే జరిగింది.
అలాగే తులారాశి వాళ్ళకి, లిబ్రా వాళ్ళకి అప్ టు నైన్ వీక్స్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి, స్కార్పియో వాళ్ళకి మీకేమో విత్ ఇన్ వన్ వీక్ అని రావడం అయితే జరిగింది. అలాగే ధనస్సు రాశి సాజిటేరియస్ వాళ్ళకి మీకేమో in twenty eight days period అని రావడం అయితే జరిగింది. అలాగే మకర రాశి క్యాప్రికన్ వాళ్ళకి మీకు within one week you will get the solution అని రావడం అయితే జరిగిందండి. అలాగే కుంభరాశి వాళ్ళకి, అక్వేరియస్ వాళ్ళకేమో on date three twelve twenty one thirty of this or next month అని రావడం అయితే జరిగింది. మీకు ఈ డేట్లలో రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే మీనరాశి వాళ్ళకి not the right time, leave up up to God. అంటే మీరు మీకు ఇప్పుడు మీ ఇద్దరికి రీయూనియన్కి సరైన టైం సమయం అనేది కాదు, మీరు యూనివర్స్కి వదిలేయండి అని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయండి. ఈ పాయింట్స్ థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి. మీకు రెజనేట్ కానీ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.